శుభాకాంక్షలు. ఆ దేవదేవుడు తిరుపతి వెంకటరమణ స్వామి ఆశీస్సులు మానవాళికి ఉండాలని, మన దేశాన్ని మన రాష్ట్రాన్ని చల్లగా ఆయన కాపాడాలని ఆయన్ని వేడుకుంటూ మీకందరికీ స్వామివారి ఆశీస్సులు అందాలని కోరుకుంటా ఉన్నా. మరి ఇటువంటి పర్వదినాన మనమందరము గమనిస్తే చాలా విషాదకరమైనటువంటి ఛాయలు రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్నాయి. తిరుపతిలో మొన్న జరిగినటువంటి తొక్కిసలాటలో దాదాపుగా ఆరు మంది చనిపోవడము, ముప్పై ఐదు మంది గాయపడ్డము. మరి ఇది ఎవరి తప్పిదం? ఇది బ్రహ్మోత్సవాలకు బందోబస్తు పెడతాం, ముక్కోటి ఏకాదశి సందర్భంగా బందోబస్తు పెడతాం, ప్రతి పండగ సందర్భంగా కూడా బందోబస్తు పెంచుతాం. భక్తుల రద్దీ పెరిగే కొద్దీ బందోబస్తు పెంచుతూ వెళ్తాం. ఇది ఆనవాయితీ. టీటీడీ ముందుగానే అంచనా వేసుకొని ఇంటెలిజెన్స్ వారికి సమాచారం ఇవ్వడము, ఇంటెలిజెన్స్ వారి సమాచారం మేరకు జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు, టీటీడీ చైర్మన్ గారు కోఆర్డినేట్ చేసుకుని బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం అనేది ఒక కామన్ ప్రొసీజర్. అయితే మందిని అనుమతించాలనేది నిర్ణయం తీసుకున్నటువంటి టీటీడీ లక్ష ఇరవై వేల మంది నేరుగా వచ్చి టికెట్లు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉండగా, వేలాది మంది భక్తాదులు వచ్చేటువంటి పరిస్థితి ఉండగా కనీస పోలీసు బందోబస్తు పైన చర్యలు తీసుకోలేకపోవడం మరి ఎవరు తప్పేదని ప్రశ్నిస్తా ఉన్నాం. chandrababu naidu గారు కుప్పంలో ఆయన పర్యటిస్తూ మొత్తం పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్, ఎస్పీ అందరూ కూడా ఆయన పర్యటనలో నిమగ్నమై తిరుపతిలోని ఈ కార్యక్రమానికి బందోబస్తు ఏర్పాటు చేయడం అనేటువంటి ఒక అత్యవసరమైన కార్యక్రమాన్ని విస్మరించినారా? మరి మీ తప్పిదానికి ఆరు మంది బలవుతే మీరు తీసుకున్నటువంటి చర్యలేంటి? మరి ఒకవైపు తెలంగాణలో పుష్ప సినిమా చూడటానికి వెళ్ళిన అల్లు అర్జున్ ముందుగా పోలీస్కి ఇంటిమేషన్ ఇచ్చినప్పటికీ కూడా పోలీ పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేయకపోవడం వల్ల జరిగిన తొక్కిసలాటలో ఒకరు చనిపోతే రేవంత్ రెడ్డిని మెచ్చుకున్నటువంటి pawan kalyan గారు ఆయన డ్యూటీ ఆయన చేశాడు, ఎవరైనా ఆయన స్థానంలో ఉంటే అదే చేస్తారని. మరి ఇక్కడ ఏం చేశారు మీ డ్యూటీ? chandrababu naidu గారు ఏం చేశారు మీ డ్యూటీ?
మరి chandrababu naidu గారి సమక్షంలో, chandrababu naidu గారు దేవాదాయ శాఖ మంత్రులు ఇద్దరి సమక్షంలో టీటీడీ ఈఓను, టీటీడీ చైర్మన్ ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడం గమనిస్తే ప్రభుత్వం పైన మీకు కంట్రోల్ ఉందా? టీటీడీ పైన నియంత్రణ ఉందా? టీటీడీని ఒక ధార్మిక సంస్థలా నిర్వహిస్తా ఉన్నారా? బాధ్యతాయుతమైన వ్యక్తి చేతిలో పెట్టినారా? లేదా కేవలము డాంబికాలకు, అట్టహాసాలకు, మీ ప్రచార పటాటోపాలకు ఉపయోగిస్తా ఉన్నారా? మరి ఎప్పుడు కూడా గమనిస్తే chandrababu naidu గారు అధికారంలోకి వచ్చేది హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుని వస్తారు. బీజేపీ పార్టీ సహకారంతో, సాయంతోనే ఆయన ఎప్పుడు ఎప్పుడైనా కూడా ముఖ్యమంత్రి కావడం జరుగుతూ ఉంది. మరి ఆయన వచ్చినప్పుడల్లా పదుల సంఖ్యలో హిందువులు చనిపోవడం జరుగుతూ ఉంది. పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయిన సంగతిగా ఇప్పటికి కూడా అందరికీ కూడా గుర్తుంది. మరి అది కాకనే ఈరోజు ఆరు మంది చనిపోవడం, మరి కొంతమంది అపస్మారక స్థితిలో ఉండడము తిరుపతిలో. మరి నేను సనాతనవాదిని, సనాతన యోధుని అని చెప్పుకునేటువంటి pawan kalyan గారు ఎవరైతే హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తారో, ఎవరైతే హిందువులను ఇబ్బంది పెడతారో వాళ్ళపైన యుద్ధం చేస్తారన్న మరి ఈ సనాతన యోధుడు pawan kalyan గారు ఈరోజు చంద్రబాబు గారి పైన యుద్ధం ప్రకటిస్తా ఉన్నారా? ఆయన ప్రభుత్వ వైఫల్యంని ప్రశ్నిస్తా ఉన్నారా? pawan kalyan గారి భాషలో ఈరోజు అక్కడ ఉన్నటువంటి టీటీడీ ఈఓ, టీటీడీ చైర్మన్ వీళ్ళందరూ కూడా తప్పిదాలు చేసినట్టుగా ఆయన చెప్తా ఉన్నారు. మరి వారి మీద చర్యలు తీసుకుంటారా? లేదా ఎండోమెంట్ మినిస్టర్ను తొలగిస్తారా? pawan kalyan గారు పదే పదే క్షమాపణలు అడిగారు ఈరోజు. మరి మీ క్షమాపణలతో పోయిన ప్రాణాలు వస్తాయా? మరి నూట ఎనిమిది రోజులయ్యింది మీరు తిరుపతి లడ్డూను అపవిత్ర ప్రచారం చేసి. నూట ఎనిమిది రోజులంటే నూట ఎనిమిది అనే సంఖ్యకి భారతదేశంలో హిందూ ధర్మంలో ఒక పవిత్రత ఉంది. ఏ మంత్రం పఠించాలన్నా నూట ఎనిమిది సార్లు పఠిస్తారు. మరి ఆ నూట ఎనిమిదో రోజు ఈరోజు మళ్ళీ ఆ దేవదేవుడు pawan kalyanతో క్షమాపణలు చెప్పించాడు.